హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో కంచర్ల అచ్యుతరావు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, తెలుగు ఇండస్ట్రీని విశాఖపట్నం రప్పించే వరకు మేము పోరాడతామంటూ మీడియాతో మాట్లాడటం జరిగింది.
మనస్సును దోచుకునే పూలు మనందరం ఇష్టపడతాం. కానీ ఆ పూలకు సుగంధాలు వచ్చినప్పుడు మాత్రమే దశ దిశలా ఆ పూల విలువ తెలుస్తుంది. ఆ పూలకు సుగంధాలు అద్దింది సాక్షాత్తు దైవం. మనందరికీ తెలుసు, ఎంత అద్భుతమైనటువంటి కవిత అయినా ఆ కవితకు సంగీతాన్ని జోడించి పాటగా మలిస్తే అనేక మంది హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటుంది. ఆ గేయానికి సంగీతాన్ని అద్ది పాటగా మలిచి అనేక మందికి చేరువ చేసేవాడు స్వరశిల్పి, సంగీత దర్శకుడు. మనందరికీ తెలుసు, అద్భుతమైనటువంటి మధుర రసాల్ని అందించే ద్రాక్షలు వాటంతట వాటిగా పైకెదగలేవు. కానీ వాటికి ఒక పందిరిని ఏర్పాటు చేసినప్పుడు మధురమైనటువంటి ద్రాక్ష గుత్తుల్ని గుట్టలు గుట్టలుగా ఇస్తాయి, ఎందరికో ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇస్తాయి. అదేవిధంగా పూలకు సుగంధ గేయానికి గీతంగా మలచి అనేక హృదయాల్లో స్థానాన్ని సంపాదింపజేసేవాడు స్వరశిల్పి, సంగీత దర్శకుడు అయితే, ద్రాక్షవల్లులకు ఆలంబనగా నిలిచేది పందిరి మనిషి వేస్తే, విశాఖ నగరంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లోనూ ఉన్నటువంటి అనేక మంది కళాకారుల్లో ఉన్నటువంటి ప్రతిభను ప్రోత్సహిస్తూ వారికి వేదికను కల్పిస్తూ కళాకారులకు, కళా సంస్థలకు ఆలంబనగా అండదండగా నిలుస్తున్నటువంటి విశిష్ట వ్యక్తి ఈనాటి కార్యక్రమ సూత్రధారి కళాభోజ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్ గా పదవీ స్వీకార ప్రమాణం చేస్తున్న సందర్భంగా వారిని మనందరి కరతాళ ధ్వనులతో వేదికపైకి వారిని సాదరంగా, సగౌరవంగా, సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ప్రజానీకం గుండెల్లో దైవంగా కొలువై ఉన్నటువంటి విశిష్ట వ్యక్తి, కళా సాంస్కృతిక రంగాలకు అభినవ శ్రీకృష్ణ దేవరాయలుగా సేవలందిస్తోన్న విశిష్ట వ్యక్తి, అత్యున్నతమైనటువంటి పురస్కారాలు, సన్మానాలు, సత్కారాలు గ్రహించినటువంటి వ్యక్తి డాక్టర్ కళాభోజ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు.
ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకోవడం నాకెంతో ఆనందదాయకంగా ఉంది.
ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలంటే కొత్త కాదు. మరి సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తిగా మరి గత రెండు సంవత్సరాల క్రితం మీ అబ్బాయి హీరోలా ఉన్నాడండి అని ఒక వ్యక్తి చెప్పగా, ఒక డైరెక్టర్ ఆయన ఇప్పుడు ఇందాక ట్రైలర్ చూశారు మీరు, ఆయన యాద్ కుమార్ గారు. మరి ఆయన వచ్చి బాబుతో మంచి సినిమా నేను చేస్తానండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి వెంటనే బాబుని నేను పిలిచి, ఏనన్నా స్టేట్స్ వెళ్తావా, సినిమా సినిమా హీరో అవుతావని చెప్పానంటే, లేదు డాడీ మీ ఇష్టం అని చెప్పాను అన్నాడు. వెంటనే మరి యాద్ కుమార్ గారు కూడా సత్యానంద్ గారి శిష్యులే, బాబుని కూడా సత్యానంద్ గారి దగ్గరికి పంపించడం జరిగింది. అయితే టైం ఎక్కువగా యాద్ కుమార్ గారు ఇవ్వాల. వెంటనే ఆయన ఒక లైన్ చెప్పారు. ఆ తర్వాత నేను ఒక లైను ఆయనకిచ్చి ఈ టూ లైన్స్ మీద ఒక మంచి పిక్చర్ని ఈరోజు మీరు టీజర్ చూడడం జరిగింది. రెండు సంవత్సరాలు కష్టపడితే అదే కంచర్ల. ఎందుకంటే ఒక డైరెక్టర్ తాలూకా గోల్ ఎలా ఉంటుందో యాద్ కుమార్ గారిని చూసి చాలామంది డైరెక్టర్స్ తెలుసుకోవాలి. అంటే అవకాశాలు వచ్చేటప్పుడు డైరెక్షన్ అనేది ఎవరికి కనిపించదు, కానీ అవకాశాలు వచ్చిన తర్వాత ఆ సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్ కంటే అసలు ఆ హీరోని ఎలా పైకి తీసుకురావాలి, ఆ నిర్మాతని ఏ విధంగా మనం సాటిస్ఫై చేయాలనేది ప్రతి డైరెక్టర్ ఫస్ట్ కానీ అది అవగాహన చేసుకుంటే సినిమా నుంచి సినిమా ఆటోమేటిక్గా అవే మనం వెన్నంటి వస్తాయి. మరి యాద్ కుమార్ గారు, సార్ మనం ఎంత బడ్జెట్లో తీద్దామని చెప్పని అడిగారు. అడిగితే నేను వెంటనే బడ్జెట్ ఏంటి సార్, సినిమా స్టార్ట్ చేయండి అని చెప్పాను. మరి మూడు నుంచి ఐదు కోట్లు అనుకున్న ఈ కంచర్ల సినిమా టోటల్గా ఈరోజు పదహారు కోట్ల రూపాయలకి ఈ సినిమా వెళ్ళడం జరిగింది. చాలామందికి తెలియదు సినిమా ఎందుకు లేట్ అయింది, ఎందుకు లేట్ అయింది అని చెప్పని అంటారు. కానీ ఆ సినిమా తాలూకా అసలు షూటింగ్లో ఇక్కడ చాలామంది సినిమాలు యాక్ట్ చేసిన పర్సన్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలుసు సినిమా ఎందుకు లేట్ అవుతుంది, దేనికి లేట్ అవుతుందో వాళ్ళకి తెలుసు. కానీ బయట ఎందుకు కంచర్ల సినిమా తరువాత ఇంకొక ఏడు సినిమాలను ప్రారంభించారు. చిన్నప్పుడు పాఠాలు చెప్పేవాడిని, ట్యూషన్ సెంటర్ ఉండేది నాకు, పాఠాలు చెప్పేవాడిని. మళ్ళీ ఇందులో కూడా నన్ను ఆ పంతులుగా నాకు ఏదో చిన్న వేషం ఇచ్చారు. ఆ తరువాత డైరెక్టర్ని ఖచ్చితంగా నువ్వు నాకు వేషం ఇస్తే నీకు నేను సినిమా ఇస్తానని చెప్పిన స్థాయికి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ప్రతి సినిమాలో ఒక రోల్ నేను చేస్తున్నా, ప్రతి సినిమాలో ఒక రోల్ చేస్తున్నాను. కంచర్లలో పంతులు గారిగా నన్ను ఆయన ఇరికించేసిన, ఉపేంద్ర బీఫార్మ్స్కి వచ్చేటప్పుడు డాక్టర్ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ రెండో డైరెక్టర్ నాకు ఇచ్చారు. ఇందులో యాదకుమార్ గారిని నేను జీవితం మర్చిపోను. ఆయనకి ఇంకోసారి సినిమా అవకాశం ఇస్తే కనుక పెద్ద క్యారెక్టర్ ఇస్తేనే సినిమా ఇస్తాను, ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంటే ఈ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతంలో ఎవరిని అడిగినా ఇండస్ట్రీ విశాఖపట్నం రావాలంటారు. ఎందుకంటే విశాఖపట్నంలో ఈ ఉత్తరాంధ్రాల కళ పుట్టింది ఎక్కడంటే భారతదేశంలో ఉత్తరాంధ్రాలో. మరి ఆ కళ పుట్టడమే కాదు, కళాకారులు ప్రోత్సహించే ఈ యొక్క సౌందర్యమైన ఈ లొకేషన్స్ కూడా మన ఉత్తరాంధ్రలో ఎక్కువగా ఉన్నాయి. అలాగే సిటీ కూడా మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది.